Praise the Lord, hallelujah. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో జీసస్ ఫెలోషిప్ సంఘం ద్వారా మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నా ప్రియమైన వాళ్ళారా, చాలా రోజుల తర్వాత మరలా మీ మధ్యకి రావడం, దేవుని వాక్యాన్ని బోధించడానికి ప్రభు కృప చూపించి ఉన్నారు. దేవుని మహాకృపను బట్టి ప్రభుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినమంతటికి విశేషమైన కృపయు, ప్రేమ, సమాధానం, సంతోషం, ఆరోగ్యము దేవుడు సమృద్ధిగా దయచేయునుగాక. నా ప్రియమైన వాళ్ళరా, ఇదిగో ఈ నూతన సంవత్సరంలో నిత్య కృప అనే కార్యక్రమం ద్వారా ఈ జీసస్ ఫెలోషిప్ పరిచర్ని కాస్త ముందుకు తీసుకువెళ్ళాలన్నటువంటి దేవుని ఆత్మ ప్రేరేపణ బట్టి నేను మరలా మీ మధ్యకి రావడము దేవుడు కృప చూపించి ఉన్నారు. ఈ నిత్య కృప అనే ప్రోగ్రాము ద్వారా, నిత్య కృప అనే అనుదిన కృప ద్వారా దేవుని మాటలను బట్టి మనము దేవుని మాటల ద్వారా బలపరచబడాలని, దేవుని ఆత్మచేత ప్రేరేపించబడి నిత్య కృప ద్వారా మీ అందరికీ దేవుని మాటలను బోధించాలని, ప్రకటించాలని మీ ముందుకు వచ్చాను. దేవుని మహాకృపను బట్టి నేను మిమ్మల్ని బ్రతిమలాడుకున్నటువంటి మాట ఏంటంటే, ఈ వీడియోస్ను, ఈ మాటలు చూసిన ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అనేకులకి సువార్తను ప్రకటించాలని, అనేకులకి దేవుని మాటలు అందించాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. ఇదిగో ఈ సమయంలో కొద్ది నిమిషాలు మనము దేవుని మాటలు ధ్యానం చేద్దాం. నిత్యం నిత్య కృప అనే కార్యక్రమం ద్వారా మొట్టమొదటి ప్రసంగాన్ని నేను మీతో పంచుకోబోతున్నాను. పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా ప్రవచన గ్రంథం అరవయవ అధ్యాయము ఇరవయో వాక్యాన్ని ఒకసారి నేను చదువుతాను. నీ నీ సూర్యుడు ఇకను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖదినములు సమాప్తమగును. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన వాళ్ళరా, ఇది నిత్య కృప ద్వారా నిత్యమైన వెలుగుగా ఉండే దేవుడు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, ఇకను నీ సూర్యుడు అస్తమించడు, నీ చంద్రుడు క్షీణింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. నా ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ ఈ ఇరవై అరవయవ అధ్యాయాన్ని మొత్తం ఒకసారి మనం ధ్యానం చేస్తే, ప్రజలు ఏ చీకట్లో అంధకారంలో జీవిస్తున్నారో, ప్రజల జీవితాల్లో సంతోషం లేక, ఆనందం లేక ఎంతగా విలవిల్లాడిపోతున్నారో ఈ యెషయా ప్రవచన గ్రంథం అరవై అధ్యాయము మనకు సూచిస్తూ ఉంది. కాబట్టి ఇదిగో ఈ నిత్య కృప ద్వారా పరిశుద్ధాత్మ ప్రేరేపణ బట్టి నేను మీతో చెప్పబోతున్నటువంటి కొన్ని మాటల్ని నేను మీకు బోధించాలని ఇష్టపడుతున్నాను. ప్రతి జీవితము లేదా దేవుడు నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా అంధకారం అనబడే జీ చీకటిలో బ్రతుకుతూ ఉన్నాడు. ఒక వ్యక్తి యేసుక్రీస్తు వారిని నమ్ముకున్న తర్వాత, విశ్వసించిన తర్వాత ఆ వ్యక్తికి దేవుడే నిత్యమైన వెలుగుగా ఉంటాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇశ్రాయేలు ప్రజలను పగలు మేఘస్తంభమై, రాత్రి అగ్నిస్తంభమై అగ్నిస్తంభమై నడిపించిన దేవుడు రక్షించబడిన ప్రతి వారికి కూడా నిత్యమైన వెలుగుగా ఉంటానని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడే ఒక వ్యక్తికి నిత్యమైన వెలుగుగా ఉంటే ఆ వ్యక్తి జీవితంలో కలిగే అనుభవాలు ఏంటంటే, ఇక ఆ వ్యక్తిలో పట్టి పీడిస్తున్న ప్రతి అనుభవాలు, ఆ వ్యక్తిని కృంగతీస్తున్నటువంటి ప్రతి సమస్యలు, దుఃఖపు నిట్టూర్పులు సమాప్తమవుతాయని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీ దుఃఖ దినములు ఇక సమాప్తమగును. ఎందుకంటే నీవే నీ దేవుడే, నీవు నమ్మిన నీ దేవుడే నీకు నిత్యమైన వెలుగుగా ఉంటాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. నా ప్రియమైన వాళ్ళరా, బైబిల్ గ్రంథంలో చాలామంది దుఃఖంతో ఉన్న వాళ్ళు దేవుడు వారికి నిత్యమైన వెలుగుగా ఉండి వారి దుఃఖాన్ని తొలగించినటువంటి సందర్భాలు బైబిల్ గ్రంథంలో చాలామంది ఉన్నారు. అన్నగారి దుఃఖం, దేవుని మందిరంలో ఎంతగా దుఃఖించారో, ఎంతగా కన్నీరు కార్చారో, ఎంతగా అంగలార్చారో సమూయేలు మొదటి గ్రంథాన్ని మనం చూస్తూ ఉండొచ్చు. అలాగే హిజ్కియా గోడవైపు తన కన్ను తన ముఖం తిప్పుకొని కన్నీళ్లు కారించి దుఃఖముతో ఏడుస్తున్నప్పుడు తన కన్నీటి ప్రార్థన దేవుడు చూసి విని పదిహేను సంవత్సరాల ఆయుష్ను పొడిగించినటువంటి సందర్భాల్ని మనం చూసాం. అలాగే గుడ్డివాడైనటువంటి బర్తులోమయి కన్నీటితో రోదించాడు. దావీదు కుమారుడా నన్ను దాటి వెళ్ళకు, దావీదు కుమారుడా, దావీదు కుమారుడా నన్ను రక్షించుము, దావీదు కుమారుడా నన్ను స్వస్థపరచుమని కేకలు వేసినప్పుడు తనకు చూపు లేక ఎంత దుఃఖాన్ని అనుభవించాడో దావీదు కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు అతని దగ్గరికి వచ్చి అతని కన్నులు ముట్టి అతనికి చూపును దయచేసినట్లుగా మనం అందరికి మనకు వాక్యం తెలుసు. కాబట్టి నా ప్రియమైన వాళ్ళ, ప్రతి మనిషిలో ఏలుబడి చేస్తున్న ప్రతి చీకటి బ్రతుకును వెలుగుమయముగా మార్చడానికి జ్యోతిర్మయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు నిత్యమైన వెలుగుగా ఉండబోతూ ఉన్నారు. కాబట్టి నా ప్రియమైన వాళ్ళ, సౌలు ఎంతో చీకటి బ్రతుకును బ్రతికినటువంటి సౌలు జీవితంలో దమస్కు ప్రాంతంలో నిత్య వెలుగైనటువంటి దేవుడు అతను దర్శించడం ద్వారా తనలో ఉన్నటువంటి చీకటి బ్రతుకు మొత్తము తొలగిపోయి క్రీస్తుకు సాక్షిగా బ్రతికినట్లు మనం చూస్తాం. ఒక పౌలులాగా మారి యేసుక్రీస్తు వారికి నమ్మకమైన సాక్షిగా, నమ్మకమైన శిష్యునిగా, నమ్మకమైన సేవకునిగా అతడు సేవ చేసినట్లుగా మనం చూస్తాం. అలాగే నా ఆత్మీయత యేసన్న గారి జీవితంలో కూడా అతడు పితరులు చేసినటువంటి పాపం, పితరులు చేసినటువంటి దోషాన్ని బట్టి చీకటి బ్రతుకును కొనసాగిస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభులు వారు యేసన్న గారిని దర్శించడం ద్వారా తనలో ఉన్నటువంటి చీకటి మొత్తం తొలగిపోయి పద్దెనిమిదవ సంవత్సరంలోనే సేవకు సమర్పించుకొని క్రీస్తుకు సాక్షిగా తన జీవితాంతం బ్రతికినట్లుగా మనము చూస్తాం. కాబట్టి నా ప్రియమైన వారులారా, ఒక వ్యక్తిలోకి జ్యోతిర్మైనటువంటి దేవుడు ప్రవేశించితే ఆ వ్యక్తికి నిత్యమైన వెలుగుగా ఉంటే తన చీకటి బ్రతుకును తొలగించబడి తొలగించబడుతుంది. తన జీవితంలో ఆనందము, సంతోషము కలుగుతుంది. ఒక యవనస్తుడి జీవితమని నా దై నా ఆత్మీయత దైవజనులు యేసన్న గారు ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్పారు జరిగినటువంటి సందర్భాన్ని. ఒక యవనస్తుడు సినిమాలను బట్టి, లోక ఆచారాలను బట్టి, లోక అనుభవాలను బట్టి తన జీవితం అంతా చెడు వ్యసనముల ద్వారా, ఆ మత్తు పానీయాల ద్వారా బ్రతుకు చిన్న బిందెలు అయిపోయి చీకటి బ్రతుకును బ్రతుకుతున్నప్పుడు యేసన్న గారు ఆ యవన యవన యవనస్తుని దర్శించి దేవుని వాక్యాన్ని బోధించడం ద్వారా తనలో ఒక వెలుగు కలగడం ద్వారా తన గదిలోకి యేసన్న గారు చూసినప్పుడు ఆ సిగరెట్లతోనూ పొగ మంచులతో ఉన్నప్పుడు, ఆ మందు బాటలు, బూతు బొమ్మలు పెట్టుకొని అతడు జీవిస్తూ ఉన్నప్పుడు యేసన్న గారు యవనస్తుని దర్శించి కొన్ని దేవుని మాటలు చెప్పిన తర్వాత దేవుని వాక్యం ఒక వెలుగై ఉండి అతను దర్శించడం ద్వారా అతడు ఆ పోస్టర్స్ని, ఆ సిగరెట్లని, చెడు వ్యసనాల నుండి విడిపించబడి దేవుని పాటలు వింటున్నప్పుడు యేసన్న గారు వెళ్ళి, అయ్యా ఒకప్పుడు ఇలాగున్నావు, ఇప్పుడు ఇలా ఎలా మారిపోయావు అన్నప్పుడు, అయ్యా మీరు చెప్పినటువంటి మాటలు నాలో ఒక ప్రభావితాన్ని కలుగు చేశాయి. దేవుని మాటలు నాలో ఉన్నటువంటి చీకటి బ్రతుకును తొలగించి ఇదిగో మీ ముందు ఒక సాక్షి నిలబెట్టింది, నాలో ఒక మార్పును కలుగు చేసింది, నా బ్రతుకులో ఒక వెలుగును కలుగు చేసిందని ఆ యవనస్తుడు చెప్పినటువంటి సాక్ష్యాన్ని దైవజనుడు యేసన్న గారు చెప్తుంటే మేము వింటూ వచ్చాం. కాబట్టి నా ప్రియమైన వాళ్ళ, ఇదిగో ఈ నిత్య కృప ద్వారా, ఈ నిత్య కృప ద్వారా నిత్యమైన వెలుగునటువంటి దేవుడు ఒక వ్యక్తిని దర్శిస్తే ఆ వ్యక్తిలో ఉన్నటువంటి చీకటి మొత్తం తొలగిపోయి నిత్యమైన వెలుగుగా మార్చబడతాడు. అనేకులకి సాక్ష్యార్థముగా దేవుడు నిలబెట్టుకుంటాడు. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన తండ్రి, ప్రేమగల ప్రభువ, జీవాధిపతి యేసయ్య, మీకు స్తోత్రాలు. ఇదిగోనైనా మీ నామం పేరిట నిత్య కృప అనే ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. నిత్య రాజ్యము సమీపించేంత వరకు ఈ నిత్య కృపను మీరు ముందుకు కొనసాగించమని ప్రార్థిస్తున్నాను. నిత్య కృప ద్వారా ఈ దేవుని మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరి జీవితాల్లో జ్యోతిర్మైనటువంటి వెలుగుగా మీరు ప్రతి ఒక్కరికి దర్శించి అనేక వారి బ్రతుకులను మార్చి చీకటి నుండి విడిపించి రక్షణ భాగ్యాన్ని అనుగ్రహించి ఈ కార్యక్రమం ద్వారా అనేకుల్ని రక్షించి మీ రాజ్యాన్ని సిద్ధపరచమని నిత్య కృప అనే కార్యక్రమం ద్వారా ఘనత, మహిమ, ప్రభావములు మీరు మాత్రమే కలుగు చేసుకోనమని యేసు నామం పేరట ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. దేవునికి స్తోత్రాలు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.